శరీరమందు శ్రమను సహించుటకు ఇష్టపడే మనస్సుని ఆయుధంగా సాతాన్ని తుత్తునీలుగా ఓడించి పడేశాడు. హల్లెలూయా. క్రైస్తవుడి నోట దేవుని వాక్యమని ఆయుధం ఉంది, పాటన ఆయుధం ఉంది, స్తుతి అని ఆయుధం ఉంది, ప్రార్థన ఆయుధం ఉంది, ఉపవాసం అనే ఆయుధం ఉంది. ఎన్నో ఆయుధాలు మనకున్నాయి. దీంట్లో తిరుగులేని ఆయుధం, అంతిమ ఆయుధం, the ultimate weapon క్రైస్తవుడికి ఏంటి తెలుసా? శ్రమను సహించే మనస్సు. పోన్లేరా, ఎన్నో మేలులు పొందాం, శ్రమ పొందాం, ఏమైంది దేవుని కోసం అని ఎవడైనా ఫిక్స్ అయిపోతే మహా గొప్ప ప్రసంగికుల్ని, సకల వరములతో వాడబడే వారిని కూడా సైతాన్ని ఏమైనా అటాక్ చేయగలడం. కానీ పోన్లే కొంతకాలం శ్రమ పడదాం ఏం పోయింది అని ఫిక్స్ అయిపోయి నేను చేయలేక ఇన్ని బాధలు పెడితేనైనా మా పార్టీలోకి వస్తాం అనుకుంటే అందులోనే ఉంటున్నామేట్రా అని బాధపడి బైబిల్ మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు దేవదాస్ దగ్గర ప్రార్థన చేస్తే తాసుపాము పొర నేలకేసి కొట్టుకుని చచ్చిపోయినట్టు మెంటలకి వెళ్ళిపోతాడు ఇంకెంతాడు. ఓ పల్లెటూరులో గుంటూరు ప్రాంతంలో దేవదాసయ్య గారు ఓ గృహ దర్శనానికి వెళుతూ ఉంటే ఓ చంటి బిడ్డ ఇంటి గుడిసె ఎదుట ఆడుకుంటూ, ప్రాకే వయసు, 6 మాసాలు 8 మాసాల వయసు, వాళ్ళమ్మ కడవెత్తుకెళ్ళి ఆ పంపు దగ్గరకో బావి దగ్గరకో నీళ్ళకెళ్తే వచ్చేలోపు తాసుపాము ఆ బిడ్డ తల దగ్గర పడిగి పాడుతుందంట. ఈ చిన్నపిల్ల కేరింతలు కొడుతుంది తెలియక అది కదులుతుంటే రెచ్చిపోతుంది, పాము బుసకొట్టేస్తుంది. చుట్టూ ఏమన్నా కదిపితే డిస్టర్బ్ చేస్తే చంపేస్తుంది ఆ పిల్లని అని ఎక్కడో అక్కడ బిగిసిపోయిన కన్న తల్లి వచ్చింది, అవాక్కైపోయింది, కుండ నేలబడేసింది, భయంకరంగా వణికి అమ్మో నా బిడ్డ అంటే కదిలితే చంపేస్తుంది. సరిగ్గా టైంకి దేవదాసయ్య గారు అక్కడికి వచ్చారంట. గొప్ప ప్రార్థనా పరుడు, మంచి దైవజనుడు. వచ్చి చూస్తే కర్ర వేసినా రాయి వేసినా ఏం వేసినా రిస్కే. ఏయ్ సర్పమా, నీ తల నేలకేసి కొట్టుకొని చచ్చిపోవాలనంట. యేసు నామములో ఆ మాట చెప్పగానే ఎవడో పట్టుకొని బాధినట్టు తలకాయ నేలకేసి కొట్టుకోసి 3 సార్లు చచ్చిపోయింది పాము. అనేకులు ప్రభునందు విశ్వసించారు ఆ కార్యాన్ని చూసి. మంచి పరిశుద్ధులు, ప్రార్థనా పరులు, గొప్ప గొప్ప సేవ చేసిన వాళ్ళండి. ఆయన చనిపోయి ఇంతకాలం తర్వాత కూడా బైబిల్ మిషన్ అనే పేరు మారిపోకపోతుందంటే కారణం ఇప్పుడు జరుగుతున్న స్వస్థశాలలో కార్యాలని అంటావా? ఆ దైవజనుడు మోకాళ్ళ స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. ఒక్కొక్క దైవజనుడికి ఒక్కొక్క సమర్పణ ప్రతిష్ట ఉంటుంది కదా. ఆ దైవజనుడు ప్రతిష్ట ఏంటి తెలుసా? నా లైఫ్లో స్త్రీని సిరిని ముట్టను. 120 సంవత్సరాలు బతికాడు, అలాగే చచ్చిపోయాడు. డబ్బులు టచ్ చేయలేదు, అలాగా ఒక కరెన్సీ నోట్ నట్టు టచ్ చేయలేదంట ఆయన. ఎవరు ఎంత పెద్ద కానుకిచ్చినా బాబు అక్కడ వేసేయండి, పరిచారకులతోనే దాన్ని వాడుకోవటం. తన చేత్తో అట్లా టచ్ చేయలేదంట ఒకసారి కూడా. సేవకు వచ్చాక ప్రార్థన పేరు మీద, పరిచర్య పేరు మీద స్త్రీని టచ్ చేయలే, సేవ అవసరాల పేరు మీద క్యాష్ టచ్ చేయలే. ఆ ఊరిని వచ్చేస్తే ఆశీర్వాదాలు. లలిత సేన గుండె అని చెప్తలేదా?
ఊరనే రావని. దేవునికి స్తోత్రం కలుగును గాక. భక్త్ సింగ్ గారు గొప్ప దైవజనుడు. ఆయన ప్రతిష్ట ఏంటి? ఇండియా మ్యాప్లో హెబ్రోను సంఘం ఉన్న ప్రతి చోట ఒక ఎర్ర జెండా అంటిస్తారనమాట. అలా అంటిస్తే ఇండియా మ్యాప్ మొత్తం ఎర్రగా అయిపోయింది, ఎక్కడికి వెళ్ళలేదు. ఎన్ని వేల సంఘాలు కట్టాడో మీరు లెక్కేసుకోండి. ఒక ఇండియాలోనే అనేక దేశాల్లో ఉన్నాయి. ఇంకా దాదాపు ఎన్ని దేశాల్లో ఉన్నాయి చెప్పలేము, అన్ని దేశాల్లో ఉంది సేవ. ఆయన ప్రతిష్ట ఏంటి తెలుసా? ఎప్పుడైనా కోట్ వేసుకుంటాడు, ఆ బ్లేజర్తోనే సేవకి వెళ్తాడు, బ్యాగ్ తగిలించుకుంటాడు, విస్తారమైన డబ్బు కానుకల చేతికి వస్తాయి. లైఫ్లో ఆ క్యాంపస్లోకి ఎంటర్ అవ్వగానే తన జోబులో ఉన్న డబ్బుని, ఆ కోట్లో ఉన్న డబ్బుల్ని అక్కడ సీనియర్ పాస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ ఎవరికి అవసరాన్ని బట్టి వాళ్ళకి ఆయనకి ప్రేరేపణ వచ్చిన దాన్ని బట్టి అలా ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా పోతాడు. రూమ్లోకి ఎంటర్ అయ్యేలోపు జోబులు ఖాళీ చేసుకుని, నా లైఫ్లో నా రూములోకి ఒక రూపాయి డబ్బు రాకూడదు, నేను నా దేవుడు తప్ప నా రూములోకి ఎవరు రాకూడదని బైబిల్తో మాత్రమే గదిలోకి వెళ్ళి గుమ్మం దగ్గర ఒకసారి ఆగి చెక్ చేసుకున్న అర్ధ రూపాయి కూడా లేకుండా కన్ఫర్మ్ చేసుకుంటే రూమ్లోకి వెళ్ళేవాడంట. ఒక ఉన్నతమైన సమర్పణ, ప్రతిష్ట. ఆమేన్, హల్లెలూయా. చెప్పరే, నెలకి 30 రోజులుంటే 20 హోల్ ప్రేయర్లు చేసిన దైవజనుడు యేసన్న గారిని తప్ప నేను ఎవరిని చూడలేదు. 30 రోజులకి 20 హోల్ ప్రేయర్లు ఏంటంటే అసలు అంతుపంతు లేకుండా కష్టపడ్డాడు ప్రారంభంలో ఆయన. మాక్సిమం లైఫ్ అంతా. ఆ తర్వాత సభలో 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 6 గంటలకు సభ స్టార్ట్ అయితే ఆయన 8 గంటలకు గ్రౌండ్లోకి వస్తే 9ంటికి ఎప్పుడో మైక్ పట్టుకుంటే 11కి ఎప్పుడో ముగిస్తే అప్పుడు మొదలెడితే ఉదయం 6 అవుద్ది ఒక్కొక్కరికి ప్రార్థనలు చేసేపాటికి. సభ లేని రాత్రి ఆయనకు ఉంటుందా? ఏ రాత్రి పడుకున్నాడు దైవజనుడు? సభల ప్రభంజనం స్టార్ట్ అయిన తర్వాత ఒక రాత్రి నిద్రపోతే ఓ తేలబొట్టేసే మొఖాలు ఊరినొస్తుందండి ఆశీర్వాదం. నేను అనేది ఏంటంటే, శరీరమందు శ్రమ పడటానికి ఇష్టపడే మనసే ఒక ఆయుధం, తిరుగులేని ఆయుధం. చిత్తకొట్టి పెడతాడు శత్రుడు దాంతో. చిన్న కష్టం చిన్న బాధ రాగానే, ప్రభా మరొక శ్రమ అంతమంది, ఈ శ్రమ ద్వారా మరి ఏం నేర్పించాలనుకున్నామో తొందరగా తెమిలి చెత్తే ప్రభా నేను పడలేకపోతున్నా నీ బాధ. చిచ్చి, శ్రమ పడ్డోకి ఇష్టపడే మనసే ఒక ఆయుధం. దైవజనులందరూ వాటితోనే జయించారు. శ్రమను సహిస్తూ దాన్ని ఇష్టపడుతూ అఖండ విజయాల సేవలో సాధించారు.
మన చేతిలో ఎన్నో ఆయుధాలు ఉన్నాయి. వాక్యము, పాటలు, ప్రార్థన, ఉపవాసాలు, ఇలాంటివి ఎన్నో. దీనన్నింటిలోకి అల్టిమేట్ వెపన్ ఏంటి తెలుసా? శరీరములో
శ్రమను ఇష్టపడే మనసే ఒక ఆయుధం. ఇప్పటికే మీకు అందుబాటులో ఉంది. ఆయుధాన్ని ధరించండి, యుద్ధాలు చేయండి, విజయాలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన.